నమ్మి బాప్తిస్మం పొందు వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని బైబిల్లో ఉంది కదా, ఇంకా ఆలస్యం చేయటం ఎందుకు, రక్షణ పొందు అని మనం చెప్పామనుకో, లేదు బ్రదర్ నాతో మాట్లాడాలి దేవుడు అంట, నాతో మాట్లాడినప్పుడు పొందుతానంటాడు. గుర్తుపెట్టుకోండి, ఒకసారి బైబిల్లో నీకు స్పష్టంగా సంబంధిత అంశాన్ని గురించి మాట్లాడిన తర్వాత మళ్ళా చెవులో చెప్పడం, అలా కనిపెట్టుకోవటం ఒక రకంగా చెప్పాలంటే వెరితనం. ఒకవేళ నీకు దర్శనమిచ్చి మాట్లాడినా ఆ వచనాలే చూపిస్తాడు తప్పించి నీకు ఇంకొకటి కనపడదు. నువ్వు ఎక్కడ కూటంలో పోయి కూర్చున్నావు, నువ్వు రక్షణ పొందిన దాకా ఆ దైవజనుడు ఏ మాట మాట్లాడుతూ చివరికి ఎక్కడో చోటకు వచ్చి నువ్వు మారు మనసు పొంది రక్షణ పొంది అంటాడు. ఛీ, ఎక్కడికి వచ్చినా కూడా ఇదే చెబుతున్నాడా, ప్రతి ఒక్కడికి ఇదే గోలైంది అని ఇంకో చోటకు పోయి కూర్చున్నావు అనుకో, వాక్యం మొదలుపెట్టి అటు తిరిగి ఇటు తిరిగి చివరికి ఎక్కడో చోట నేను టచ్ చేస్తాడు, మారు మనసు పొంది రక్షణ పొందని. ఎందుకంటే మాట్లాడేది పాస్టర్లు అనుకుంటారు, కాదు, ఈ పాస్టర్లను వాడుకొని మాట్లాడేది దేవుడు, దైవజనులను వాడుకొని మాట్లాడేది దేవుడు. నువ్వు వ్యభిచారంలో ఉన్నావు అనుకో, నువ్వు ఏ కూటానికి పోయి కూర్చున్నా సరే కూటం మొత్తంలో ఎక్కడో చోట నువ్వు ఆ పాప మానేయని వచ్చింది. ఆవేశపడి అక్కడి నుంచి ఇంకో కూటానికి పోయి కూర్చున్నావు అనుకో, అక్కడ కూడా ఏదో ఒక టైంలో అది వచ్చింది. ఎందుకంటే నువ్వు ఆయనకు అందుబాటులోకి రావటమే ఆలస్యం, ఖచ్చితంగా నిన్ను టార్గెట్ చేస్తాడు. ఆఖరికి నేను ఏ సంఘానికి పోనాను, ఇంట్లో కూర్చొని టీవీ చూసినా సరే అందులో వాక్యం వచ్చిందానికి అందులో నుంచి కూడా నువ్వు ఆ పాపం మానేయని వచ్చింది. అంతేగాని ఆ పాపం చేయి అని రాదు. స్తోత్రం. నేను వినొద్దురా బాబాను తప్పించుకొని పోతున్నా సరే, నువ్వు అక్కడి నుంచి బయటి పక్కకి వెళ్ళిపోతున్నా, తప్పించుకొని వెళ్ళిపోతున్నా సరే, నీ మాట నీకు వచ్చేస్తుంది. ఎందుకంటే నువ్వు నీ బాడీ వెళ్తూ ఉంటుంది, నీ చెవులు ఆలకిస్తానే ఉంటాయి. వినొద్దు అనుకుని పోతుంటావు, కానీ అది చెవినేస్తాడు దేవుడు. ఈ విధంగా ఒకసారి దేవుడు తన వాక్యంలో చెప్పిన తర్వాత దాన్ని మళ్ళా నేను స్పెషల్గా దేవుడి నుండి వినాలి అనుకోవద్దు. వాక్యంలో చెప్పాడు, మర్యాదగా లోబడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే కొంతమంది ఇలా మొండిగా ఉన్నారు. అనేక చోట్ల బైబిల్లో మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలోను, మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలోను, అపోస్తల కార్యం 22లోను, అపోస్తల కార్యం 2:38లోను, ఇలా అనేక చోట్ల అనేక రెఫరెన్సుల ద్వారా దేవుడు బాప్తిస్మం యొక్క విలువను గురించి మాట్లాడాడు. అంతెందుకు, ప్రభువే బాప్తిస్మం పొందాడు. ప్రభువే బాప్తిస్మం పొంది మాదిరిచ్చినప్పుడు నీతి యావత్తు నెరవేర్చుటకు మనకి ఇలా తగి ఉన్నది, నువ్వు ఇవ్వవయ్యా యోహాను అని చెప్పి యోహాను ద్వారా బాప్తిస్మం పొందిన యేసయ్యే బాప్తిస్మం పొందితే కొంతమంది అంటారు సిలువ మీద దొంగ పొందాడా, సిలువ మీద దొంగ పొందాడా బాప్తిసము? ఆయన ప్రభు ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందో అన్నాడా లేదా? అన్నాడా లేదా?
బైబిల్ చెప్పాకు బ్రదరు, బైబిల్ మాకు కూడా తెలుసు, ఆ రెఫరెన్స్ ఉంది, ఈ రెఫరెన్స్ కూడా ఉంది, ఇది కూడా బైబిల్లోదే మరి అని కొంచెం ఎటకారాలు చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నా సమాధానం ఏంటంటే, సరే బాప్తిస్మం పొందొద్దు, సిలువేసుకోమని చెబుతాను నేను. ఎందుకంటే వాడు ఖాళీగా నిలబడి రక్షణ పొందలా నువ్వు అన్న ప్రకారం. సిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు ప్రభు అన్నాడు, నీవు నాతో కూడా కాబట్టి నిన్ను కూడా సిలువేస్తారా. అప్పుడు సిలువ మీద వేలాడేటప్పుడు ప్రభు నీతో చెప్తాడు, అయ్యా నీకు అవకాశం లేదు, నీవు నాతో కూడా పరదేశంలో ఉంది అంటాడు. సిలువ బెటరా బాప్తీసం బెటరా? ఓవర్ యాక్షన్ ఆపి మర్యాదగా బాప్తీసం పొందని చెబుతాను. వాడికంటే ఆ సిలువ మీద పరివర్తన కలిగింది, ఆ సిలువ మీద సిగ్గు వచ్చింది, ఆ సిలువలో వాస్తవాన్ని గుర్తించి యేసు ప్రభును అబ్జర్వ్ చేస్తున్నాడు కుడి పక్కన్న దొంగ మామూలుగా విడిగా కూడా. ఆ సిలువ మీద అంత చిత్రవద చేసి రక్తపు ముద్దలాగా చేసి ఆయన్ని ఘోరంగా సిలువకు వేలాడదీసి ఎగతాళి చేస్తుంటే అంత దారుణంగా చేసిన వాళ్ళని ఆయన సిలువలో వేలాడుతూ, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు, వీరిని క్షమించు అన్నాడు. ఆ మాటతో ఆ కుడి పక్కన్న దొంగకు అర్థమైంది. ఏమనో తెలుసా? ఇది మానవ హృదయం కాదురా, ఇది దైవ హృదయం. ఇది మనిషి మనస్సు కాదు, ఇది దేవుని మనస్సు. తన ఎడల అంత దుర్మార్గంగా ప్రవర్తించి చిత్రవద చేసి రక్తపు ముద్దగా మార్చి ఉమ్ములూసి కొరడాలు కొట్టించి శీలలతో సిలువకు వేలాడదీసి చిత్రవద చేసి ప్రాణం తీస్తుంటే కూడా వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు అన్నాడంటే ఇది మనుష్య హృదయం అయితే కాదు, ఇది దైవ హృదయం. ఇంత అసాధారణమైన ప్రేమ.